Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి సండే స్పెషల్ ఇంట్లోనే సింపుల్గా నాన్ వెజ్ థాలీని ఎలా చేసుకోవాలనేది అయితే చూపించబోతున్నానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన సండే స్పెషల్ థాలీలో రెసిపీస్ వచ్చేసి జీరా రైస్ అండ్ అలాగే boti curry, boti fry and spicy chilli chicken curry and అలాగే స్వీట్ వచ్చేసి క్యారెట్ హల్వా. థాలీలో ఖచ్చితంగా ఒక స్టార్టర్ రెసిపీ కూడా ఉండాలి కాబట్టి నేను చూపించబోతున్న స్టార్టర్ రెసిపీ వచ్చేసి డ్రాగన్ చికెన్ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చి తీరుతుంది. చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. చూస్తుంటేనే అన్ని రెసిపీస్ నోరూరిపోతున్నాయి కదండి. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. థాలీలో నేను చూపించబోయే ఫస్ట్ రెసిపీ వచ్చేసి స్పైసీ చిల్లీ చికెన్ అండి. ఇంకా ప్రాసెస్ అయితే చూసేద్దాం. చిల్లీ చికెన్ కోసం ముందుగా చికెన్ని తీసుకోవాలండి. ఇక్కడ నేను అర కేజీ వరకు చికెన్ అయితే తీసుకున్నాను. 2 సార్లు నీళ్లు పోసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని ఒక అరగంట వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులోకి 9 నుంచి పచ్చిమిర్చి, మీరు తీసుకుంటున్న పచ్చిమిర్చిని కారాన్ని బట్టి వేసుకోవాలండి. అలాగే అర ఇంచు అల్లంని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బల్ని తొక్క వలుచుకొని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరను వేసుకొని లైట్గా వాటర్ని యాడ్ చేసి మొత్తం ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిని పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే బిర్యానీ మసాలాలు అన్నిటినీ వేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం అరగంట సేపు నిమ్మకాయ ఉప్పు వేసి నానబెట్టుకున్న చికెన్ని వేసుకోవాలండి. చికెన్లో నీళ్లు ఊరుతాయి, నీళ్ళను వేయకుండా ఓన్లీ చికెన్ని మాత్రమే ఇందులోకి వేసుకోవాలి. చికెన్ మొత్తాన్ని బాగా కలుపుకుంటూ హై ఫ్లేమ్ మీద ఒక 3 నుంచి 4 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఉప్పును వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. అలాగే లైట్గా పావు స్పూన్ కారాన్ని కూడా వేసుకోవాలి, పచ్చిమిర్చిని బట్టి వేసుకోవాలి. నెక్స్ట్ 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ని వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకోవాలి.
చికెన్ మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్ళను వేసుకోవాలండి. ఇక్కడ నేను 1.5 కప్పు వరకు నీళ్ళను వేసుకుంటున్నాను. మీకు కావాల్సిన గ్రేవీని బట్టి మీరు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టి మూత పెట్టేసి చికెన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటూ మొత్తం అంతా బాగా కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని చికెన్ని ఇంకా బాగా ఉడికించుకోవాలి. చూడండి గ్రేవీ ఎంత థిక్గా వచ్చిందో. మీకు కావాల్సిన గ్రేవీని చూసుకొని రుచి చూసి సర్వ్ చేసుకొని దింపేసుకోవాలి. చికెన్ ఉడికిందా లేదా అని ఇలా చెక్ చేసుకోవాలి. చేత్తో ఇలా అంటే ఇలా మెత్తగా అవ్వాలి, అప్పుడు మనకి చికెన్ బాగా ఉడికినట్లు. ఇప్పుడు ఇందులోకి లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇక దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇక మన స్పైసీ స్పైసీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసేసుకోవచ్చు. స్పైసీనెస్ బాగా ఇష్టపడే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. అండ్ అలాగే మీరు కారం ఎక్కువ తినకపోయినా కూడా పచ్చిమిర్చి తగ్గించుకొని వేసుకొని ఈ చిల్లీ చికెన్ని చేసుకోవచ్చు. నెక్స్ట్ రెండవ రెసిపీ వచ్చేసి బోటీ కర్రీ అండి. మీరు ఈ ప్రాసెస్లో చేశారంటే థిక్ గ్రేవీతో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను బోటీ కర్రీ కోసం అర కేజీ వరకు బోటీని అయితే తీసుకున్నానండి. బోటీ కర్రీ అనేది మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి, అప్పుడే మనకి చేదు అనేది లేకుండా ఉంటుంది. ఒక 2 నుంచి 3 సార్లు వేడి నీళ్ళల్లో బాగా ఉడికించి శుభ్రం చేసి తీసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి నీళ్ళు వేసి అలాగే అర స్పూన్ పసుపు, అర స్పూన్ ఉప్పును వేసుకొని నీళ్ళను బాగా మరిగించుకొని మళ్ళీ ఒకసారి బోటీని పసుపు నీళ్ళలో ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం ద్వారా బోటీలో ఎక్కడైనా ఇంకా డస్ట్ పార్ట్ అనేది ఉంటే వెళ్ళిపోతుంది. ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడికించిన తర్వాత బోటీని అంతటిని పక్కకు తీసుకొని నీళ్ళను మొత్తం వంపేసుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి 4 అల్లం ముక్కలు, అలాగే 10 నుంచి 15 తొక్క తీసిన వెల్లుల్లి, 2 యాలకులు, ఒక 3 లవంగాలు, అలాగే అర ఇంచు చెక్కను వేసుకొని బాగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోనే ఒక కప్పు ఆనియన్ ముక్కల్ని వేసుకొని గ్రైండ్ చేసుకొని ఆనియన్ పేస్ట్ని పక్కకు పెట్టుకోవాలి. తరువాత ఫ్లేమ్ మీద ప్రెషర్ కుక్కర్ని పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక ఒక బిర్యానీ ఆకు, అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులోకి వేసుకొని మొత్తం అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా శుభ్రం చేసి ఉడికించి పెట్టుకున్న బోటి ముక్కలన్నింటినీ వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి 1.5 స్పూన్ కారం, 1.5 స్పూన్ జీలకర్ర పొడి, రుచికి తగినంత ఉప్పు, అలాగే 2 స్పూన్స్ ఎండు కొబ్బరి పొడిని వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసి కుక్కర్ మీద ఏదైనా నార్మల్ మూతతో క్లోజ్ చేసి ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వలన బోటీకి మసాలాలు అనేవి బాగా పడతాయండి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్ళను వేసుకోవాలి. చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చేలాగా నీళ్ళను వేసుకొని ఇందులో కొంచెం కొత్తిమీరని చల్లి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇక మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఒక 8 విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. విజిల్స్ రావడం కంప్లీట్ అయిన తర్వాత కుక్కర్కి ఉన్న ప్రెషర్ మొత్తాన్ని తీసేసి మూత ఓపెన్ చేసుకోవాలి. చూడండి, కర్రీ అనేది ఎంత చక్కగా ఉడికిపోయిందో. గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా చాలా థిక్గా వచ్చింది. ముక్క కూడా చూడండి చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇక రుచి చూసి సర్వ్ చేసుకొని ఇక దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇక మన వేడి వేడి అండ్ టేస్టీ బోటి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ కర్రీని రాగి సంగటి, రైస్, పూరి ఇలా ఎందులోకి చేసుకొని తిన్నా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి, అంత బాగుంటుంది. నెక్స్ట్ మన మూడవ రెసిపీ వచ్చేసి బోటీ ఫ్రై అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను బోటీ ఫ్రై కోసం అర కేజీ వరకు బోటీని అయితే తీసుకున్నానండి. బోటీని చాలా నీట్గా కడుక్కోవాలి, చేదనేది లేకుండా. నేను ముందు 2 సార్లు వేడి నీళ్ళల్లో ఉడికించి ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ కటింగ్స్ని చేసి పెట్టుకుందాం. ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు, అలాగే ఒక 4 పచ్చిమిర్చి చీలికల్ని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిని పెట్టుకొని 4 to 5 spoons oil వేసుకోవాలి. హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఒక చిన్న రోల్ తీసుకొని 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బల్ని తొక్కతో సహా వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని పెట్టుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బోటి ముక్కల్ని వేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక 2 సార్లు మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పును వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని బోటీని బాగా ఫ్రై చేసుకోవాలండి. బోటీ ఫ్రై అయ్యేలోపు ఒక చిన్న రోల్ని తీసుకొని అందులోకి 4 లవంగం, 2 యాలకులు, అర ఇంచు చెక్కను వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. దంచుకున్న యాలకులు, చెక్క, లవంగం పొడిని ఇప్పుడు బోటిలోకి వేసుకొని మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక బోటీ అయితే బాగా ఫ్రై అయిందండి. ఇంతకన్నా ఓవర్గా హీట్ చేసినా కూడా బోటీ ముక్కలు అనేవి గట్టిగా అయిపోతాయి. సో ఇప్పుడు ఇందులోకి మసాలాలని వేసుకుందాం. 1.5 స్పూన్ కారం, 1.5 స్పూన్ ధనియాల పొడిని వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీరను వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని రుచి చూసి సరి చేసుకొని ఇక దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇక మన బోటి ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక నాలుగవ రెసిపీ వచ్చేసి క్యారెట్ హల్వా అండి. ఇక ప్రాసెస్ అయితే చూసేద్దాం. క్యారెట్ హల్వా ప్రిపేర్ చేయడం కోసం ముందుగా క్యారెట్స్ని తీసుకోవాలండి. ఇక్కడ నేను అర కేజీ వరకు క్యారెట్స్ని అయితే తీసుకున్నాను. క్యారెట్స్కున్న పీల్ మొత్తం తీసేసుకొని క్యారెట్స్ అన్నింటినీ తురుముకొని పక్కకు పెట్టుకోవాలి. చూడండి, ఇలా అయితే క్యారెట్ మొత్తాన్ని తురుముకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిని పెట్టుకొని 3 స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. హీట్ అయ్యాక మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుమును మొత్తాన్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని క్యారెట్ అనేది పచ్చివాసన అనేది రాకుండా నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ బాగా ఫ్రై అవ్వడానికి ఒక 5 నుంచి 10 నిమిషాలు టైం అయితే పడుతుందండి. క్యారెట్ తురుము పచ్చివాసన అనేది లేకుండా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు షుగర్ని వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. షుగర్ మొత్తం బాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 250 ml పచ్చి పాలను వేసుకోవాలండి. ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటూ మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు ఇలా బాదం పప్పుని చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకొని పెట్టుకోవాలండి. చూడండి, ఇక ఇప్పుడు మనకి పాలు అనేవి ఎక్కడా లేకుండా క్యారెట్ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం చాప్ చేసి పెట్టుకున్న బాదం పప్పులను వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు బాదం పప్పు వేసుకోకపోయినా జీడిపప్పును కూడా నెయ్యిలో వేయించుకొని ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు హల్వాని టేస్ట్ చూసుకొని షుగర్ ఏమైనా తక్కువ అయితే ఒక 2 స్పూన్స్ are 3 spoons షుగర్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని కరిగిన తర్వాత ఇక దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇక మన టేస్టీ క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, ప్రాసెస్ కూడా చాలా సింపుల్, చాలా క్విక్గా అయిపోతుంది. ఇక మన ఐదవ రెసిపీ వచ్చేసి జీరా రైస్ అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రైస్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 3 కప్పుల రైస్ని అయితే తీసుకుంటున్నానండి. మీరు బాస్మతి రైస్కి బదులుగా నార్మల్ రైస్ని కూడా తీసుకోవచ్చు. ఒక 2 సార్లు నీళ్లు పోసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఎసురును వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు బాస్మతి రైస్కి 1.5 కప్పు నీళ్ళని అయితే ఎసురుగా వేసుకుంటున్నానండి. అదే నార్మల్ రైస్కి అయితే నేను 2 కప్పుల నీళ్ళను ఎసురుగా వేసుకుంటాను. ఇక్కడ నేను తీసుకున్న బాస్మతి రైస్ వచ్చేసి చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును వేసి రైస్ని ఉడికించుకోవాలి. చూడండి, రైస్ అనేది చాలా పొడి పొడిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఫ్యాన్ కింద పెట్టి చల్లారబెట్టుకోవాలి. మొత్తం అంతా పొడి పొడిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిని పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక 1.5 స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిర్చి, అలాగే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకొని మొత్తం అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి చల్లార్చి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. రుచి చూసి ఉప్పు ఏమైనా తక్కువ అయితే కొంచెం లైట్గా ఉప్పుని యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీరని చల్లుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇక దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇక మన వేడివేడి జీరా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఏ గ్రేవీ కర్రీలోకైనా సూపర్గా ఉంటుంది.
ఇక మన సిక్స్త్ రెసిపీ వచ్చేసి డ్రాగన్ చికెన్ అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను 300 గ్రాముల వరకు చికెన్ అయితే తీసుకున్నానండి. మనం ఈ రెసిపీ కోసం బోన్లెస్ చికెన్ని తీసుకోవాలి. అలాగే ముక్కల్ని కూడా ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా స్ట్రిప్స్ లాగా అయితే తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ స్పూన్ ఉప్పును వేసుకొని రెండింటిని మొత్తం బాగా మిక్స్ చేసుకొని నీళ్లు పోసి ఒక అరగంట సేపు పక్కకు పెట్టుకోవాలి. అరగంట తర్వాత చికెన్లో ఉన్న వాటర్ మొత్తాన్ని వంపేసుకొని ఇప్పుడు ఇందులోకి బాగా బీట్ చేసుకున్న ఎగ్ని ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే 1 spoon vinegar, 1 spoon dark soya sauce, రుచికి తగినంత ఉప్పు వేసుకొని మొత్తం అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి half spoon white pepper powder, అలాగే 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, 2 స్పూన్స్ మైదా పిండిని వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ అండ్ అలాగే మైదా రెండు లేకపోయినా ఈ రెండింటి ప్లేస్లో బియ్యం పిండిని కూడా వాడుకోవచ్చు. మరి గట్టిగా కాకుండా ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో అయితే మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిని పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వదులుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాలు ఆగి అటు ఇటు తిప్పుకుంటూ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ అనేది బాగా ఫ్రై అవ్వాలంటే మీరు ఓపిక్గా ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక జాలిగంటలోకి తీసుకొని ఆయిల్ మొత్తం డ్రైన్ చేసేసి ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. రిమైనింగ్ చికెన్ పీసెస్ అన్నింటినీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇక చికెన్ని ఫ్రై చేయడం అయితే అయిపోయిందండి. ఇలా ఒక ముక్క తుంచి చూస్తే లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా అనేది ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి 8 నుంచి 10 జీడిపప్పు పలుకులు, అలాగే సన్నని అల్లం తరుగు, వెల్లుల్లి తరుగు, ఆనియన్ తరుగు, అలాగే గ్రీన్ క్యాప్సికమ్ తరుగు అండ్ అలాగే కొంచెం ఆనియన్స్ని ఇలా చక్కగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. మీ దగ్గర yellow capsicum and green capsicum ఉన్నా కూడా తీసుకోవచ్చు. అండ్ అలాగే ఒక 3 ఎండుమిర్చిని కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిని పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, అలాగే ఆనియన్ని వేసుకోవాలి. అలాగే 3 ఎండుమిర్చి, జీడిపప్పు పలుకులు అండ్ అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, ఆనియన్ ముక్కలు వేసుకొని ఫ్లేమ్ని హైలోనే పెట్టుకొని బాగా టాస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి half spoon white pepper powder, అలాగే హాఫ్ స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడర్ని వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 స్పూన్ రెడ్ చిల్లీ సాస్, 1 spoon vinegar, 1 spoon tomato ketchup, 1 spoon dark soy sauce వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సాసెస్ అనేవి మాడిపోకుండా లైట్గా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలన్నింటినీ వేసుకొని హై ఫ్లేమ్ మీదనే బాగా టాస్ చేసుకోవాలి. ఇక మన డ్రాగన్ చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసేసుకోవచ్చు. సర్వ్ చేసుకున్న తర్వాత డ్రాగన్ చికెన్ పైన 1 స్పూన్ తెల్ల నువ్వుల్ని స్ప్రింకిల్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇక మన సండే స్పెషల్ నాన్ వెజ్ తాలి అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, ప్రాసెస్ కూడా అన్నీ చేయడం చాలా ఈజీ. అండ్ అలాగే కొంచెం ఓపిక్గా చేసుకుంటే ఇంకా టేస్టీగా బయటకు వెళ్ళిన అవసరం లేకుండా ఇంట్లోనే చేసుకొని తినొచ్చు. థాలీలో ఇక కామన్గా పెరుగు రైతానే యాడ్ చేసుకొని తినేసేయచ్చు. ఈ రెసిపీస్ అన్నీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. నాన్ వెజ్ థాలీ ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది కమెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. సో చూసేశారు కదండి, ఇవాళ రెసిపీస్ అయితే ఇవి అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos and don't forget to press the bell icon symbol and thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.